Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ అండ్ స్పెషల్స్. నేనైతే దోశలు వేస్తున్నానండి. బాగుంది కదా దోశ, చూస్తుంటే చక్కగా వేసే గుండ్రంగా వచ్చింది కదా అని అనుకుంటున్నారు కదా. తర్వాత అదైతే కట్ అయిపోయిందండి, అది బ్రేక్ అయిపోయింది. మనం బాగా వేస్తాం ఆ దోశలు, చక్కగా రానే రావు ఫ్రెండ్స్.
దోశలు వేయడమే రాదు ఫ్రెండ్స్.
నువ్వు వేసేయి మరి అయితే, ఇంకెందుకు.
వేస్తా.
అసలు భలే వేసిద్దండి. వేస్తే అవి దోశలు అనుకోవాలో ఇంకేమనుకోవాలో నాకైతే అర్థం కాదు.
గుడ్డు పురుగులు అనుకో.
గుంట పునుగులు అనుకోవాలంట. ఈమెకు వచ్చంటండి. ఇంక రేపటి నుంచి నేను టిఫిన్ కూడా చేయనులే, ఈమెకి అప్పచెప్పేస్తా.
అమ్మా
నువ్వేగా నాకు బాగా రావట్లేదు అన్నావు కదా, అందుకని ఇంక నువ్వే వేసేసే ఇంట్లో, నేను పనులు కూడా మానేస్తా.
చేస్తాను, నాకేమైంది?
రేపటి నుంచి పనులన్నీ అమ్మాయి గారికి అప్ప అప్పచెప్పేస్తానండి, ఇంక నేనేం చేయను.
చెప్పే, నాకేమైంది?
నాకేమైంది అంటే ఏంటండి, అన్ని పనులు అప్పచెప్పేస్తే నేను కూడా రిలాక్స్ అవుతా కొంచెం.
చెప్తే ఏమైంది?
చెబితే ఏమైంది హాయిగా.
హాయిగా చేసుకుంటా ఉంటా.
ఈ బొక్క ఈ దోశకి అయితే బొక్కలే బొక్కలండి. ఆ దోశ అన్న మంచిగా వచ్చింది రావడానికి, ఈ దోశ అసలే రాలే. ఏంటో ఈ రెండు దోశలు పాపకే వేసింది.
ఈ దోశ నాకే వేసింది ఫ్రెండ్స్.
ఇంకేం మామిడికాయ కావాలంట, మామిడికాయ కావాలంది.
కొట్టాను నేను.
సరేలే నేను పీల్ తీసేస్తాను ఉండమ్మా అంటే ఏమన్నా ఆగిద్దా, అటు దోశలు వేసేదాకా కూడా ఆగట్లా. ఇంక కాయ తీసేసుకొని కోసేస్తుంది అనమాట. ఇంక సరే ఉండమ్మాయి కోసేస్తానని. అసలు పొద్దున్న లేస్తేనే మామిడికాయతోనే స్టార్ట్ చేస్తున్నానండి. మీరు కూడా ఇంతేనా? ఈ మామిడికాయల సీజన్ అంతకాలం నిజంగా మామిడికాయ మామిడికాయలు తినకుండా ఉండలేం కదా నిజంగానే.
మరి మామిడికాయలు అంటే ఇష్టమే అందరికి.
పొద్దు పొద్దున్నే లేచి మామిడికాయ అంటుందండి, మధ్యాహ్నం మామిడికాయ అంటుంది, సాయంత్రం మామిడికాయ అంటుంది, నైట్ మామిడికాయ అంటుంది, రోజు మొత్తం మామిడికాయ తింటానే ఉంటుంది అనమాట ఈ అమ్మాయి.
తింటే ఏమైంది ఫ్రెండ్స్?
నన్ను కూడా తినవట్లేదు ఫ్రెండ్స్ ఈ అమ్మాయి తినడమేమో కానీ నాకు అదే అర్థం కావట్లే. నేను ఇంకా సరే అని పీల్ తీసేసాను. ఇంక మళ్ళీ ఆ పైన ఉన్నా కూడా తొక్క తిందండి, అందుకని తీసేసి ముక్కలు చేసి ఇచ్చేస్తే తింటదిలే అని ఇచ్చేసేసాను కదా. ఇక్కడ ఏం చేసిందో చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట.
నేను చిన్న పిల్లని కదా ఫ్రెండ్స్, మామిడికాయలు ఉన్నప్పుడు రోజు నేను తినాను కదా. నువ్వేంది తినేసి నాకు ఇచ్చావా?
తినొద్దా ఏంది
ఆ తినకూడదు, నేనే తింటా.
ఈ అమ్మాయి? చూడలేదండి ఆ వీడియో, ఇప్పుడే చూసింది నేను తిన్నానంట. ఇక్కడ చూడండి, ఇంకా దోశలు వేసేసి మామిడికాయ పెట్టేసేస్తే అది తింటా ఇంకా దోశ తింటా ఉందనమాట. సరే కదలే అని చూస్తా ఉన్నాను. ఇప్పుడు ఏం చేసిందో చూడండి, ఆ దోశ ముక్క కట్ చేసుకుని ముక్కలో పెట్టుకొని తింటుందండి చట్నీ బదులు. నాకు దీనికే నవ్వు వచ్చేసి.
బాగుంటుందండి, స్వీట్గా హాట్గా.
అవును విడివిడిగా తినాలి కదా, దాంతో మిక్స్ చేసుకొని తింటుంది ఏంటండి ఈ అమ్మాయి.
ఏమైంది ఫ్రెండ్స్ తింటే మరి?
ఈ అమ్మాయికి పిచ్చి అట్టుందిలే ఫ్రెండ్స్, పిచ్చి పిచ్చిగా తింటుంది.
పిచ్చి నీకే పిచ్చి.
నాకు పిచ్చా? సరే పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయి తీసుకెళ్ళి.
అక్కడే పక్కనే ఉంది కదా, నువ్వు జాయిన్ చేసుకోపో.
ఏంటి ఫ్రెండ్స్ ఈ అమ్మాయి మరి ఇలా మాట్లాడేస్తుంది.
అరే
మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు ఈరోజు? దోశ, ఇడ్లీ, వడ, పూరి, చపాతి. ఏ మీ పిల్లలు అయితే చేసిన టిఫిన్ వద్దన్నారా? వాళ్ళకి మనం ఏం చేసినా నచ్చదండి. ఇంకా ఈరోజు ఈమెకు కూడా దోశలు అయితే ఇష్టం లేదనమాట.
ఇంకా సరే అయిపోయింది. ఇప్పుడే నేనైతే సొరకాయ పప్పు చేద్దామని సొరకాయ అయితే స్టార్ట్ చేశాను. సొరకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరకాయలు, చింతపండు ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి, సొరకాయ పప్పు అంటున్నారు, ఇవన్నీ చూపిస్తున్నారు అంటే పప్పు అయితే ముందు నానబెట్టేస్తానండి నేను. కుక్కర్ అయినా కూడా రెండు వంకాయలు అయితే వేయనండి. మీరు సొరకాయ పప్పులో అసలు ఎంత టేస్టీగా ఉంటుంది అంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా టమాటా అయితే కామన్గా వేస్తాం సొరకాయ పప్పు అయినా కూడా. మీరు వంకాయ ఎందుకు వేసారు సొరకాయ పప్పులో అనుకుంటున్నారు కదా, పెద్ద పెద్ద ముక్కలు కోయండి సొరకాయ ముక్కలు, ముక్క ముక్కగా తగిలితేనే బాగుంటుంది అనమాట మన పప్పులో. వంకాయ వేసారండి ఇవన్నీ బాగానే ఉన్నాయిలే కానీ అనుకుంటున్నారు, కానీ సొరకాయ పప్పులో రెండే రెండు వంకాయలు అండి, ఎక్స్ట్రా వద్దు. రెండు లివర్లు ఎక్స్ట్రా, రెండే ఎగ్స్ అన్నట్లు రెండే రెండు వంకాయలు వేయండి. సూపర్ అంటే గమ్ముగుండు రెండే రెండు అండి.
ఆ కుమార్ ఆంటీ దగ్గర పోయి తింపు బిర్యానీ.
చాలా అంటే చాలా బాగుంటుంది సొరకాయ పప్పులో వంకాయ అయితే. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుందండి. ఇంకా మూడు విజిల్స్ వచ్చేసేసాక అయిపోద్ది కదా. దానికి తాలింపు కోసం నేను తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లిపాయ, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర బాగా దండిగా వేసుకుంటానండి నేనైతే మటుకి.
నేను కుమార్ ఆంటీ లాగా మాట్లాడుతుంది.
నువ్వు ఆపుతావా ప్లీజ్ Please please please.
అమ్మ నువ్వు ఎందుకు ఆపాలి?
ఇంకా విజిల్స్ అయితే వచ్చేసినాయి అనమాట. పప్పు అయిపోయింది చూడండి. మీరు వంకాయ వేస్తారా, వంకాయ బాగుంటుంది అనుకోవద్దు please.
My favourite.
ఒక్కసారి ఒక్కసారి మటుకి సొరకాయ పప్పులో రెండే వంకాయలు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి నిజంగా. ఇంకా మెదిపేసుకుంటున్నాను అనమాట. మరీ ఎక్కువగా అయితే మెదపమాకండి, ముక్కను ముక్క ముక్కగా కనిపిస్తూ ఉంటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంక మొత్తాన్ని తాలింపు వేసేసుకొని ఈ తాలింపుని పప్పులో మిక్స్ చేసేయండి, చాలా బాగుంటుందండి. నేను అన్నాను కదా, ఒక్కసారి అయితే ట్రై చేయండి మీరు సొరకాయ పప్పులో రెండు వంకాయలు వేసేసి మటుకి చాలా బాగుంటుందండి. ఇంకా తాలింపు దినుసులు అవి వేసేసుకొని,
అవును ఫ్రెండ్స్, చాలా బాగుండిద్ది.
నీకు నచ్చిందా నేను చేసింది?
నాకు చాలా చిన్న
తిన్నావా? తిన్నావా? నచ్చింది కదా, బాగుంది కదా. ఇక ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుందండి ఆ సొరకాయ ముక్కలు అయితే.
ఎస్
మరీ మెదిపేయి మాకండి, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా కనిపిస్తే తినడానికి కూడా పప్పు చాలా బాగుంటుంది. మనం బాగా మెదిపేసి బాగా మెదిపేసేసామనుకో టేస్ట్ ఏదో ఏదో ఒక రకంగా ఉంటుంది అనమాట.
my favourite.
ఇంకా ముక్కలన్నీ వేసేసుకున్నాక దాంట్లో ఉప్పు, పసుపు, కొంచెం కారం, చింతపండు ఇవి కూడా వేసేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్పలేదు అయితే అనుకోమాకండి. ఇంకా కొంచెం సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం తక్కువైందని. ఇంక తిరగమాత వేసేటప్పుడు ఇంక ఇదంతా దాంట్లో మిక్స్ చేసుకున్నాం. అమ్మో ఎంత కొత్తిమీర వేసారు అనుకుంటున్నారా? కొత్తిమీర చాలా ఇష్టం అండి నాకైతే, అందుకే ఇంత వేసాను అనమాట. మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ బాగా తింటారు.
కొత్తిమీర కూడా తింటావా మమ్మీ నువ్వు?
తిన్న గడ్డి తింటా, నువ్వు తినొచ్చి
గడ్డిలాగే ఉంది సేమ్ అది కూడా.
గడ్డిలాగే ఉందండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.
అది కూడా ఫ్రెండ్స్ తాలింపు అయితే ఎన్ని దేంట్లో ఎత్తన్నావు పప్పా?
దాంట్లోనే వేస్తారులే. చాలా బాగుంటుందండి. మీరు మటుకి ట్రై చేసి ఒకసారి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా అసలు కలర్ఫుల్గా ఉంది కదా పప్పు.
అవును ఫ్రెండ్స్, చాలా బాగుంది.
మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.
ప్లీజ్ ఫ్రెండ్స్, చిన్న కామెంట్ సబ్స్క్రైబ్ అన్న చేసుకోండి ఫ్రెండ్. ముద్దు ముద్దుగా అడుగుతున్నా కదా.
అబ్బా బాయ్ ఫ్రెండ్స్.